వివక్ష ఏందని మేము అడుగుతున్నాం. ఇంతవరకు ఈ రోడ్లు పగలగొట్టి రెండు సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రోడ్లు వేయలేదు. పెత్తందారులు అంటే ఎవరు, పేదవాళ్ళు అంటే ఎవరు? పేదవాళ్ళకి మీరు ఏం న్యాయం చేశారు? పెత్తందారైన మురుగుడు హనుమంతరావు ఇంటి ముందు రోడ్డు వేశారు, పేదవాడైన మా దళితుల ఇంటి ముందు మధ్య రోడ్లు ఎందుకు వేయలేదు అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నవరత్నాలు పథకాలు ఉన్నాయా?
నవరత్నాలు
పథకాలు తీసేయనా?
మీరు ఉండండి,
పథకాలు కాదన్నా, మా
అన్నా
మీరు లేని
పల్లికి ఏం చేశారు అది చెప్పండి.
అన్నా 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 అన్నా
మీరు పథకాలేదు మనుషులుగా ఇచ్చేది
ఏంటది?
అన్నా
ఎంతమందికి వస్తున్నాయి పథకాలు?
అందరికీ వస్తాయి, ప్రతి వాళ్ళకి.
అన్నా అన్నా అన్నా
ఎంతమందికి వస్తున్నాయి అన్నా?
మీరు ఇది నేను చూస్తున్నా,
అన్నా అన్నా నువ్వు అరవమాకన్నా,
పల్లెలు ద్రోహం చేశారు మీరు.
ఇది చేస్తారు.
నువ్వు అరవమాక, నువ్వు అరవమాక, అన్నా నువ్వు అరవమాక, నువ్వు అరవమాక, వాళ్ళు చెప్పండి సమస్యలు ఉంటే అంతే.
మీరు ఎవరికి ద్రోహాలు ఎవరు చేశారో ప్రజలకు తెలుసు. మీరు నాకు తెలుసుగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
అన్నా నువ్వు అరవమాక, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇన్ని కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇచ్చిన మనిషిని పట్టుకొని మీరు పార్టీ దృష్టిలో ఇంకా మాట్లాడుతుంటే మనకి దళితులకి న్యాయం ఎవరు చేస్తున్నారో మీ గుండెల మీద చేసుకొని
ఎవరండి? ఏం అదే
రండి, చర్చ పెడదాం.
చర్చిలో పోయి మనం చెప్తాం ఎవరు చేశారో. నిజంగా ఈ 5 సంవత్సరాలు ఎవరు చేశారో దళితులు తలెత్తుకొని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తలెత్తుకొని ఈ రాష్ట్రంలో తిరుగుతుంది ఈ 5
అన్నా సైడ్
కమిటీ హాల్ మనకి చిరంజీవి గారు వచ్చి కమిటీ హాల్ మనకి ఇస్తానని మాట ఇచ్చారు.
సంవత్సరాలు కాదా అని మీరు ఆలోచించుకోండి. అది నేను అది కాక
ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. అది
మనకి ఇస్తాను మాట ఇచ్చేసారు.
ఆహా
ఏది అప్పుడు అయింది, ఇప్పుడు ఎట్టిస్తారన్నా?
కమిటీ హాల్ మనకి ఇస్తాను మాట ఇప్పుడు ఇస్తానని చెప్పారు, మాట
అరవమాకనా
ఎవరు మీరు?
ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తాను మాట ఇచ్చారు మనకి.
ఎట్టిస్తారన్నా? ఎలా ఇస్తారు?
నువ్వు ఉండరా, నువ్వు
ఇప్పుడు ఉన్నారు కదా అధికారంలో, ఇప్పుడు ఇవ్వాలి
అన్నా
ఇదేందన్నా మీరు ఏం చేశారు?
ఇప్పుడు ఉన్నారు కదా అధికారంలో. ఎవరు?
నువ్వు
ఏదో రెండు
మీరేం చేశారు? మీరేం చేశారు?
మీరు
అధికారంలో ఉంది ఎవరు? అధికారంలో ఉంది ఎవరు అన్నా?
మీకు న్యాయం చేసే బాధ్యత.